కడప గడ్డలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్వహించిన మహానాడు కార్యక్రమం పూర్తిగా విజయవంతమైందని, రాష్ట్ర రూపురేఖలు మారనున్నాయని మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నబోయిన చెంచలబాబు యాదవ్ పేర్కొన్నారు. మహానాడు ప్రోగ్రాంకి ప్రతిపక్షాలు ఎన్ని ఆటంకాలు కలిగించినా అవేవీ సాగలేదని, కడపగడ్డ తెలుగుదేశం అడ్డాగా మారిందని తెలిపారు. చివరి రోజు ఐదు లక్షల మంది జనాభాతో మహానాడు సక్సెస్ కావటం హర్షించదగ్గ విషయమని అభిప్రాయపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న మన రాష్ట్రాన్ని రాజధాని పనులను ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని అన్నారు.
ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖులో కడప జిల్లాలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు పూర్తిగా విజయవంతమైందని తెలుసుకుంటున్నా. పూర్తిగా విజయవంతమైన దానికి మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నామని తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ మహానాడు అందరూ ఊహించిన దానికంటే అత్యధిక సంఖ్యలో ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి చివరి రోజున ఐదు లక్షల జనాభాతో భారీ బహిరంగ సభ జరిగిందంటే ఈ మహానాడుకి విపరీతమైన స్పందన వచ్చిందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. కడపలో జరిగే మహానాడుకు ప్రతిపక్షాలు ఆటంకం కల్పించాలని కుటిల ప్రయత్నాలు చేసినా కడప గడ్డ మీద తెలుగుదేశం పార్టీ గడ్డ, కడప జిల్లా కడప అడ్డ అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. కడప జిల్లా జరిగినటువంటి ఈ భారీ మహానాడు వల్ల ప్రజల్లో, రాష్ట్రంలో ఒక అపూర్వమైనటువంటి స్పందన వచ్చింది. ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT శాఖ మంత్రులు, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్నటువంటి ఈ మహానాడుకు విశేష స్పందన వచ్చిందంటే నారా చంద్రబాబు నాయుడు గారి పైన, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి పైన ఉన్నటువంటి అపారమైన విశ్వాసం, నమ్మకంతోనే ఈ మహానాడు పూర్తిగా విజయవంతమైంది అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఈ మహానాడు ద్వారా ఇరవై ఏడో తారీఖు కానీ ఇరవై ఎనిమిదో తారీఖు కానీ చేసినటువంటి తీర్మానాలు ఈ రాష్ట్రానికి దశ దిశ చూపుతున్న చూపుతాయని, ఈ రాష్ట్ర రూపురేఖలు మారబోతున్నాయి ఈ మహానాడు ద్వారా అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అనేక తీర్మానాలు ఈ మహానాడు ద్వారా ఆమోదం లభించిందని తెలుసుకుంటున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రానికి భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కానప్పుడు ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే రాజధాని లేని రాష్ట్రం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అమరావతిని అద్భుతమైనటువంటి రాజధానిగా చేయని సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు పదమూడు వేల కోట్ల రూపాయలతో ఈరోజు అమరావతిలో రాజధాని పనుల నిర్మాణానికి పునః ప్రారంభించాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఈ నిర్మాణం ఈ